Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీ నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. నా కమిషన్ సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ అండి. అవి ఇచ్చేస్తానండి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వెహికల్ పంపిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్, రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక బండి నెంబర్తో సహా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఇక్కడ హెడ్లైట్ ఒకటి చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. హెడ్లైట్ ఒకటి దీనికి ఇదైతే వేసినారు. మిగిలిన బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు vehicle. Original vehicle. Vehicle ఒక టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు టైర్ పొజిషన్ కూడా. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి.
కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. చూసుకోవచ్చు మీరు, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ అయితే వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. లోపల సీట్ కవర్ కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చాలా నీట్గా అవుతుంది. లోపల కూడా పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డెబ్బై ఆరు వేల ఆరు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. మీరు నావిగేషన్ చిప్ అయితే లేదండి. చూసుకోవచ్చు, నావిగేషన్ చిప్ అయితే లేదు. నేను వీడియోలో కూడా చూపిస్తాను క్లియర్గా. నావిగేషన్ చిప్ అయితే లేదండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు seventy percent back side tyres కూడా ఉన్నాయండి. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ లుక్లో అవుతుంది వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యూన్గా అవుతుంది. కంపెనీ పంచింగ్, కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా అవుతుంది వెహికల్. స్టెప్ డైర్ కూడా ఒక sixty to seventy percent step tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది డిక్కీ కూడా. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ పేస్టింగ్ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా బాగుంది. టైర్ పొజిషన్ టైర్స్ కూడా టైర్స్ కూడా ఏం చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. టైర్స్ కూడా మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చండి. అదేనా ऐसे ही पकड़, कुछ भी मत दबा, ऐसे ही पकड़। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant రెండు వేల పది రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయిపోతుందండి. మూడు రోజులు అయితే ఇన్సూరెన్స్ అయిపోతుంది. ఎవరు తీసుకున్నా ఇన్సూరెన్స్ వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తారు మనకి. మన పేరు మీద డైరెక్ట్గా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తారు.
ఇవే మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant రెండు వేల పద్దెనిమిది రెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. బాడీ యొక్క అప్రాన్స్ కానీ పిల్లర్లు కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్, నావి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారని మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.